హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం పూరి పొంగుతూ పర్ఫెక్ట్గా ఎలా రావాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీని కాంబినేషన్ ఆలూ కర్రీ కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని ఒక సగం కప్పు వరకు ఉప్మా రవ్వ తీసేసుకొని కొద్దిగా సాల్ట్ మనం ఇలా వాటర్ యాడ్ చేస్తూ మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలిపేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేశాను. ఈలోపు అయితే మనం దీని కాంబినేషన్ కర్రీకి ఒక 5 నుంచి 6 ఆలుగడ్డలు తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించాను. ప్రెషర్ కుక్కర్లోనే పెట్టాను అనమాట. దాని తర్వాత అవి ఉడికేలోపు మనమైతే ఇక్కడ ఇంకా మూకుడు పెట్టేసి ఒక 3 స్పూన్లు ఆయిల్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, ఒక ఎండుమిర్చి వేసాను. పచ్చిమిర్చి అనేవి 2 స్పూన్లు 2 వేసాను. మీకు మరీ ఎక్కువ కావాలంటే స్పైసీనెస్ అనేది ఒక 4 నుంచి 5 వేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఉల్లిగడ్డ పెద్దగా కట్ చేసి ఒక ఉల్లిగడ్డ కూడా వేసాను. కొద్దిగా కరివేపాకు, టేస్ట్ చిటికెడు పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం మళ్ళీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనం ముందు ఉడికించిన ఆలుగడ్డల్ని మ్యాష్ చేసి అయితే నేను పక్కన పెట్టాను. అవి మ్యాష్ చేసిన తర్వాత ఇలా డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇది కొద్దిగా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం శనగపిండిని అయితే వేసేసుకుంటాము. ఇది వేసేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఫ్రై చేస్తాను నేను. ఫ్రై చేసిన తర్వాత శనగపిండిని అయితే ఒక 3 స్పూన్ల వరకు తీసుకున్నాను నేను. ఇక్కడ 3 స్పూన్లు తీసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా కలిపేసేసుకొని మనం ఈ వాటర్ని దాంట్లో వేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు మరి మనం బేసిన్ కర్రీ పర్ఫెక్ట్గా రావాలంటే ఎప్పుడైనా సరే వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటేనే మనకి బాగా వస్తుంది. ఎందుకంటే ఉడికిన తర్వాత అది ఎలాగో గట్టిగా అయిపోద్ది. సో మరీ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువే చూసుకొని వేసేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఇది కలిపేసి వేసిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఉడికేసరికి అది పర్ఫెక్ట్ మనం తినే వరకు అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత అది ఆల్రెడీ గట్టిగా అయిపోద్ది, అప్పుడు తినడానికి మనకు అంతగా బాగోదు, మెత్తగా అయిపోయి. సో ఎప్పుడైనా సరే వాటర్ కన్సిస్టెన్సీ అనేది లూజ్గానే ఉండేలా చూసుకోవాలి. చూసారు కదా, నేను ఇంకా సరిపడా వేసేసి లాస్ట్కి కొద్దిగా ధనియా పౌడర్ వేసేసాను. ఇది వేసిన తర్వాత ఒక 4 నుంచి 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనకి పర్ఫెక్ట్గా ఆలూ కర్రీ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఇది అయిన తర్వాత మనం వేడివేడిగా పూరీలు వేయించుకోవడమే. సో ఇక్కడైతే నేను ఇంకా పూరీలన్నీ రెడీ చేసి పెట్టాను. ఈ పూరీలను చూసారు కదా, మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా ఇలా వస్తే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా పొంగుతాయి. సో చాలామంది కొంతమందికి గట్టి పూరీలు కూడా చాలా ఇష్టం, మాకైతే గట్టి పూరీలే ఇష్టము. సో నేనైతే ఇక్కడ గట్టి పూరీలైనా సరే పర్ఫెక్ట్గా అవి పొంగుతాయి చూడండి. సో ఇది మనకు ఒక టిప్ ఏంటంటే ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల మనకి మంచిగా పొంగుతాయి.
సో అందుకే ఈ టిప్ అనేది మీరు కూడా ఫాలో అవ్వండి. సో మనం ఇంకా ఈ వేడి వేడి పూరీలతో ఆలు కర్రీ సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈలోపు ఇంకా నాలాగా గట్టి పూరీలు ఇష్టపడే వాళ్ళు ఎవరనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఆలు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ ఆలు ఇంకా పూరీ కర్రీ రెడీ అయిపోయింది కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉంది అనేది మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్స్లో చెప్పొచ్చు. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.